రామచంద్రమూర్తి ఒకసారి చంపేస్తానని ప్రతిజ్ఞ చేసినటువంటి వాణ్ణి రక్షించడం అన్నది మాత్రం ఎవరికీ సాధ్యం కాదు. అది బ్రహ్మ స్వయంభూ చతురాననోవా, బ్రహ్మ కావచ్చు, స్వయంభువుడు నాలుగు తలకాయలున్నవాడు కావచ్చు, రుద్రుడు, త్రినేత్రుడు, త్రయంబకుడు కావచ్చు, ఇంద్రుడు, మహేంద్రుడు, సర్వపాలకుడు కావచ్చు, కానీ రాముడు చంపుతానన్న వాణ్ణి బతికించడం మాత్రం ఎవ్వరికీ సాధ్యం కాదు.
శ్రోతలకు స్వాగతం ధర్మదీప్ డైవ్కి. ఇది హిందూ పురాణాలలోని గొప్ప కథలను, వాటిలోని శాశ్వతమైన పాఠాలను అన్వేషించే మీ ప్రియమైన పోడ్కాస్ట్. ఈరోజు మనం రాముడిలోని ఒక అరుదైన కోణాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. రామునిలో ప్రేమ, దానం, స్నేహం ఇలా ఎన్నో మంచి కోణాలు మనకి తెలుసు. కాని ఆయన కోపం గురించి తెలుసా? భావోద్వేగాల సంక్లిష్టతలతో పోరాడుతున్న ఈ లోకంలో రాముడి వంటి ఆదర్శ పురుషుడు కోపాన్ని ఎలా వ్యక్తం చేశారో అర్థం చేసుకోవడం మనకు గొప్ప జ్ఞానాన్నిస్తుంది.
రాముడు అనగానే మనకు మర్యాదా పురుషోత్తముడు అనే పేరు గుర్తుకు వస్తుంది. అంటే ఓర్పు, దయ మరియు ధర్మానికి కట్టుబడిన ఆదర్శ పురుషుడు. ఆయన రూపం ప్రశాంతమైన శక్తికి ప్రతీక, అశాంతమైన భావోద్వేగానికి కాదు. కాని రామాయణంలో ఒక కీలకమైన సందర్భంలో ప్రశాంతతకు మారుపేరైన రాముడు కూడా ఒక శక్తివంతమైన, అద్భుతమైన కోపాన్ని ప్రదర్శించారు. ఆ సందర్భం తన ప్రియమైన భార్య సీతను రావణుడి చెర నుండి విడిపించడానికి రాముడు చేస్తున్న ప్రయాణంలో వస్తుంది. రాముడు తన సోదరుడు లక్ష్మణుడు మరియు హనుమంతుడు, సుగ్రీవుడు వంటి వీరవానర సైన్యంతో కలిసి లంకకు వెళ్లడానికి దక్షిణ భారతదేశపు తీరానికి చేరుకుంటారు. వారి ముందు లంకకు వెళ్లడానికి అడ్డంకిగా విస్తారమైన, శక్తివంతమైన సముద్రం ఉంది. రాముడు తన శాంత స్వభావాన్ని ప్రదర్శిస్తూ 3 రోజులుపాటు సముద్రతీరంలో కూర్చుని సముద్రదేవుడు వరుణుడిని ప్రార్థిస్తారు. ఆయన శాంతియుతమైన మార్గాలను అనుసరిస్తూ తమ సైన్యం దాటడానికి ఒక మార్గాన్ని ఇవ్వమని వినయంగా వేడుకుంటారు. ఇది కేవలం ఒక వ్యూహాత్మక చర్య కాదు, ఇది ధర్మబద్ధమైన రాజుగా మరియు గొప్ప భక్తుడిగా ఆయన స్వభావంలో భాగం.
కాని సముద్రం తన శక్తితో ప్రశాంతంగానే ఉండిపోయింది. వరుణుడు ప్రత్యక్షం కాలేదు. అలలు అలాగే అల్లకల్లోలంగా ఉన్నాయి, రాముడి ప్రార్థనలను పట్టించుకోనట్టుగా. సీత లేకుండా గడిచిన ప్రతి క్షణం ఒక యుగంలా అనిపించే ఆ సమయంలో రాముడికి కలిగిన అసహనాన్ని ఊహించుకోండి. 3 రోజులు గడిచాయి. అయినా సముద్రం ఒక అడ్డుగోడలాగే ఉంది. ఇక్కడే మనం ఒక మార్పును చూస్తాం. సాధారణంగా అపరిమితమైన రాముడి ఓర్పు హద్దులు దాటింది. ఆయన ముఖం ప్రశాంతంగా ఉండేది ఇప్పుడు ధర్మబద్ధమైన ఆగ్రహంతో నిండిపోయింది. ఇది అహంకారంతో పుట్టిన మానవ కోపం కాదు. ఇది ధర్మానికి అడ్డుపడిన అహంకారాన్ని చూసి మేల్కొన్న ఒక దైవిక శక్తి కోపం. లక్ష్మణుడు ఈ మార్పును చూసి ఆశ్చర్యపోతాడు. దయతో నిండిన తన సోదరుని కళ్లల్లో ఇప్పుడు ప్రతీకారం, పట్టుదల కనిపిస్తాయి. రాముడు తన గొంతులో ఇక మృదుత్వం లేకుండా విశ్వశక్తి ప్రతిధ్వనించేలా మాట్లాడుతాడు. శాంత స్వభావాన్ని బలహీనతగా భావించి గౌరవించని వారికి తన శక్తిని చూపించాల్సిన సమయం వచ్చిందని ప్రకటిస్తాడు. ప్రపంచం నా ఓర్పును బలహీనతగా అనుకుంటే నా శక్తిని చూస్తుంది అని అంటాడు. రాముడు తన శక్తివంతమైన కోదండాన్ని ఎక్కుపెట్టి అగ్నిశక్తితో కూడిన బ్రహ్మాస్త్రాన్ని ఎంచుకుంటాడు. ఆ అస్త్రం సముద్రాలను ఎండబెట్టగలదు, ఆకాశాన్ని కదిలించగలదు, సర్వనాశనం చెయ్యగలదు. ఆయన ఆ అస్త్రాన్ని సముద్రం వైపు గురిపెట్టగానే వాతావరణంలో శక్తి నిండిపోతుంది. సముద్రజీవులు, చేపలు, ఇతర ప్రాణులు ఆ వేడికి వణికిపోతాయి. సముద్రపు నీరు ఆవిరైపోయేలా అనిపిస్తుంది. భూమి వణికిపోతుంది. ఇది కేవలం ఒక బెదిరింపు కాదు. ఇది ఆయన దైవిక శక్తి యొక్క తక్షణ ప్రకటన. ఆయన ప్రార్థనలను పట్టించుకోని సముద్రం ఇప్పుడు భయంతో వణికిపోతుంది.
మొదలు పెడతాను. రాముడు యుద్ధం చేస్తే కోదండానికి బాణములను సంధించడం మొదలు పెడితే ఆయన భుజములు తాండవం చేస్తాయిట. గోపరాజు గారు దాశరథీ శతకం చేస్తూ బండన భీముడర్థజన బాంధవుడుజ్వల బాణతూణ కోదండ కళ ప్రచండ భుజతాండవ కీర్తికి రామమూర్తికిన్ రెండవ సాటి దైవమికలేడనచొన్ గడకట్టి భేరికా డండ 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 నిడదంబుల జండము నిండమత్త వేదండము నిక్కి చాటెదను దాశరథీ కరుణాపయోనిధి అన్నాడు.
అప్పుడు మంచు మరియు నురుగుతో కూడిన సుడిగుండంలో సముద్రదేవుడు వరుణుడు చివరకు ప్రత్యక్షమవుతాడు. ఆయన అహంకారంతో కాకుండా భయంతో మరియు వినయంతో రాముడి ముందు నమస్కరిస్తాడు. తన తప్పుకు క్షమాపణలు కోరుతాడు. తన స్వభావం అల్లకల్లోలంగా ఉండటమేనని, కాని రాముడి దైవిక శక్తిని గుర్తించలేక తప్పుచేశానని ఒప్పుకుంటాడు. వరుణుడు ఇప్పుడు వినయంతో ఒక పరిష్కారాన్ని సూచిస్తాడు.
రాముడి సైన్యంలో ఉన్న నల, నీల అనే ఇద్దరు అసాధారణ ఇంజనీర్లకు రాతిని నీటిపై తేలేలా చేసే వరం ఉందని చెబుతాడు. ఆ వానరులు వంతెనను నిర్మించడానికి ఉపయోగించే తేలికైన రాళ్లను సముద్రం స్థిరంగా ఉంచుతుందని, తద్వారా వంతెన నిర్మాణం సాధ్యమవుతుందని హామీ ఇస్తాడు. వరుణుడి పశ్చాత్తాపాన్ని చూసి రాముడు బ్రహ్మాస్త్రాన్ని వెనక్కి తీసుకుంటాడు. దాని శక్తిని ఒక ఎండిపోయిన ప్రాంతం వైపు మళ్లించి ఆ ప్రాంతాన్ని సారవంతమైన భూమిగా మార్చి తన కోపం కూడా అంతిమంగా సృష్టికే లేదా సరిదిద్దడానికే ఉపయోగపడుతుందని నిరూపిస్తాడు.
సముద్రబంధనం అని పిలవబడే ఈ సంఘటన మనకు ఈ ఆధునిక ప్రపంచంలో కూడా వర్తించే ఎంతో లోతైన పాఠాలను అందిస్తుంది. మొదట, ఇది ఓర్పు మరియు పట్టుదల యొక్క సమతుల్యత గురించి బోధిస్తుంది. రాముడు తొందరపాటుతో కోపపడలేదు. ఆయన అన్ని శాంతియుత మార్గాలను ముందుగా ప్రయత్నించారు. ఆయన కోపం నియంత్రణ కోల్పోవడం కాదు, అది ఒక స్పృహతో కూడిన ధర్మబద్ధమైన నిర్ణయం. సున్నితత్వాన్ని బలహీనతగా భావించరాదని ఇది మనకు నేర్పుతుంది. అన్యాయానికి వ్యతిరేకంగా సరిహద్దులను నిర్ణయించడం, స్థిరంగా నిలబడడం మరియు శక్తిని ధర్మబద్ధంగా ఉపయోగించడం కొన్నిసార్లు తప్పనిసరి. రెండవది, ఇది ధర్మబద్ధమైన కోపం మరియు అహంకారం నుండి పుట్టిన కోపం మధ్య తేడాను చూపిస్తుంది. రాముడి కోపం ఎప్పుడూ వ్యక్తిగత లాభం కోసం లేదా పగ కోసం కాదు. అది ఎప్పుడూ ధర్మానికి సేవ చెయ్యడానికి, అన్యాయానికి అడ్డుగా నిలిచే అడ్డంకులను తొలగించడానికి ఉపయోగిస్తారు. ఆయన కోపం ఒక సాధనం, ఒక దైవిక ఆయుధం, సమతుల్యతను తిరిగి తీసుకురావడానికి. మూడవది, ధర్మం వైపు నిలిచినప్పుడు ప్రకృతి కూడా లొంగుతుందని లేదా అసాధ్యమైన అడ్డంకులు కూడా తొలగిపోతాయని ఇది నొక్కి చెబుతుంది. సముద్రం ఒక శక్తివంతమైన సహజ శక్తి అయినా చివరకు రాముడి ఉద్దేశానికి లొంగిపోతుంది. ఇది ధర్మబద్ధమైన విశ్వాసంతో కూడిన పట్టుదల ఎలా అద్భుతాలను సృష్టిస్తుందో చెప్పడానికి ఒక రూపకం. చివరగా, నిజమైన బలం కేవలం శక్తిలో మాత్రమే కాకుండా దానిని తెలివిగా సరైన సందర్భంలో ఉపయోగించడంలో ఉంటుందని ఇది పునరుద్ఘాటిస్తుంది. కావలసిన ఫలితం, సహకారం సాధించగానే రాముడు తన అస్త్రాన్ని వెనక్కి తీసుకుంటాడు. ఆయన కోపం కేవలం విధ్వంసం కోసం కాదు, అది పరివర్తన కోసం, భవ్యమైన రామసేతు వంతెన నిర్మాణానికి దారితీస్తుంది.
కాబట్టి తదుపరిసారి మీరు రాముడు గురించి ఆలోచించినప్పుడు ఆయన ప్రశాంతమైన నవ్వును మాత్రమే కాకుండా ఆయన ధర్మబద్ధమైన కోపం యొక్క శక్తిని కూడా గుర్తుంచుకోండి. ఇది దైవత్వం యొక్క ఒక సూక్ష్మమైన చిత్రీకరణ.
ప్రతి భావోద్వేగం కూడా అంతిమంగా మంచి కోసం, ధర్మాన్ని నిలబెట్టడం కోసం ఉపయోగించబడుతుందని మనకు బోధిస్తుంది. నమస్కారం. మరో ఆసక్తికరమైన పురాణ కథతో మళ్లీ కలుద్దాం. అప్పటి వరకు మీ మార్గం ధర్మంతో నిండి ఉండాలని ఆశిస్తున్నాను.
అవిధ్యానామంతస్తిమిరా మిహిరద్వీపనగిరి జదనం చైతన్యస్తబకం కరందశ్రుతిజరే. అవిధ్యానామంతస్తిమిరా మిహిరద్వీపనగిరి.